Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త చెప్పారండి మన సీతక్క గారు. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులైతే మన విడుదలైతే చేస్తున్నామని గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. సో ఈ నెల పెన్షన్లో ఎలాంటి మార్పులు అయితే చేయబోతున్నారు మన అధికారులు, అదేవిధంగా సీతక్క గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. దాని గురించి కూడా మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. మీకు రావాల్సిన ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఎప్పటి నుంచి మీ ఖాతాలో వస్తుందో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. కొత్తగా వచ్చే ఆసరా పెన్షన్దారులు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నో హామీలు అయితే ఇచ్చింది. 6 గ్యారంటీ పథకాలని చెప్పింది కదా. సో దాంట్లో భాగమే మనకి ఆసరా చేయూత పథకం. సో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎక్కువ ఇస్తామని చెప్పగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే అందరూ ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకునే విషయం మన అందరికీ తెలుసు. కాకపోతే వచ్చిన తర్వాత గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి కూడా డబ్బులు అయితే ఇవ్వలేదని ప్రభుత్వం పైన చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకున్న తర్వాత సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. మనం ఏదైతే హామీ అయితే ఇచ్చామో కాంగ్రెస్ ప్రభుత్వం తరపున, అంటే కాంగ్రెస్ పార్టీ తరపున, అవన్నీ మేమైతే చేస్తున్నాము అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మేమైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నాం. మొత్తంగా మన తెలంగాణలో 2,70,000 మంది అయితే ఉన్నారు ఆసరా పెన్షన్దారులు. కాకపోతే దీంట్లో గతంలో అవినీతి ద్వారా చాలా మంది అయితే వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ వచ్చేసి క్యాన్సిల్ అయితే చేస్తున్నామని మనకి ఒక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. వాళ్ళు క్యాన్సిల్ అయితే మనకి ఈ నెల నుంచి అయిపోతుంది. సో కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకోవాలనుకుంటున్నారో అర్హత ఉంటే మాత్రమే మీకైతే రావడం అయితే జరుగుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి మన పెన్షన్ డబ్బులు అనేది మనకి డిసెంబర్ నెల నుంచి అయితే ఇస్తున్నారట. గతంలో వెళ్ళిపోయిన నెలలు ఏదైతే ఉందో వాటి గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ఈసారి డిసెంబర్లో వచ్చేసి మనకి మన వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అనేది సహాయం చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి కదా. వచ్చిన తర్వాత మీరు ఇదే విధంగా తీసుకుంటున్నారు గతంలో అదే విధంగా అయితే తీసుకోండి. అమౌంట్ మీకైతే తప్పనిసరిగా మీ ఈ అమౌంట్ అనేది మీ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి, ఓకేనా. Thank you.